మరి ముఖ్యంగా ఏ ఉపాధ్యాయుడికైనా సంతోషకరమైన రోజులు ఎప్పుడు ఉంటాయంటే, విద్యార్థులు తనను మించిన వాళ్ళు అయినప్పుడు వచ్చినప్పుడే అయినప్పుడే చాలా హ్యాపీగా ఉంటుంది.
గేమ్స్ అంటే Madaka Prasad sir is a part of life. Retirement is a part of. Wish you a happy and healthy retirement, sir.
ఆయన సపోర్టు అనే రంగం అంటూ కూడా ఏది లేదు. ఎందుకంటే ఏది చూసినా కానీ ప్రసాదు అని ఒక ఫోన్ చేయగానే వాలిపోయి తను ఎంతవరకు చేయగలడో అంతవరకు సహాయం చేసే గొప్ప వ్యక్తి అని చెప్పాలి. ఒక రంగం అని కాదు, అనేక రంగాల్లో అనేక విధాలుగా, ముఖ్యంగా విద్యార్థులకి ఇటువంటి మాస్టరు అంటే మా ప్రసాద్ లాంటి వాళ్ళు లేకపోవడం అది తీరని లోటు. అది ఏ రంగాన అవనివ్వండి, వాడి బుక్స్ అవనివ్వండి, బట్టలు అవనివ్వండి, ఆర్థికంగా అవనండి, ఉదాహరణకు వారికి తిరిగే సైకిల్ అవనివ్వండి, అట్లాగా అసలు ఎంత సేవ చేస్తాడో అసలు అలుపెరగిన యోధుడు.
మన గుడివాడకు సంబంధించినటువంటి ఒక పీడీ సెలెక్ట్ అవ్వడం అనేది చాలా చాలా గర్వకారణం, చాలా గర్వకారణం అది. మరి అలాంటివి ఒకటే కాదు, చాలా రకాలైనటువంటి ఆటల్లో ఎన్టీఆర్ స్టేడియంలో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ గేమ్ జరిగినను కాన్స్టిట్యున్సీ లెవెల్ కావచ్చు, మండల్ లెవెల్ కావచ్చు, ఏ విషయంలోనైనా సరే గ్రామీణ క్రీడలు జరిపారు ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం. అలాగే మొన్న ఆడుదాం ఆంధ్ర.
100 లోపుకి వెళ్ళినటువంటి పాఠశాలని 450 మంది స్ట్రెంత్కి తీసుకొచ్చి ఎస్పీఎస్ స్కూల్ ఘనతని చూపించినటువంటి
ఆయనకు ఉన్నటువంటి శక్తిని, మరి ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు అన్నింటినీ కూడా మరి ఇక్కడే లోకల్గానే ఉంటాడు కాబట్టి మరింత విద్యారంగానికి ఉపాధ్యాయులు ఇక్కడ ఉపయోగించేలా చేయాలని చెప్పి చేస్తాడని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మడకా ప్రసాద్ గారిలో పుట్టి ఈ గుడివాడ ఎస్పీఎస్కి అనేక సేవలు చేసి ఇక్కడ విద్యార్థులందరినీ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖోఖో పోటీల్లో కానీ ఇట్లా అనేక పోటీల్లో ఈరోజు ముందుకు తీసుకెళ్లిన అధ్యాపకులు శ్రీ మడకా ప్రసాద్ గారు RETIREMENT FUNCTION చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఆయన అనేక సార్లు అనేక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు తీసుకొచ్చి అనేక మంది విద్యార్థుల్ని ఈ క్రీడా పోటీల్లో రాణించే విధంగా ఆయన కృషి చేశారు.
అయితే ఇప్పుడు చెప్తున్నారు బ్రాండ్ అంబాసిడర్ అని మడకా ప్రసాద్ గారు. మడకా ప్రసాద్ గారు ఈ పాఠశాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎలాగో ఈ రాష్ట్రంలో ఖోఖో అసోసియేషన్కి ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిన, ముఖ్యంగా మహిళల టీములకి. ఎందువల్ల అంటే కృష్ణా జిల్లా ఖోఖో మహిళల టీం అంటే సాధ్యమైనంత వరకు మొదటి 2 స్థానాలను వాళ్ళు ఎప్పుడు పోటీ పడుతూ ఉంటారు. మరి ఆ స్థానంలో వాళ్ళు పోటీ పడాలంటే దాని వెనక
పిల్లలు ఉన్నారు ఆయన, కొన్ని వేల మంది. అంతటి అదృష్టం ఆ మడకా ప్రసాద్ గారికి, తర్వాత టీచింగ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా. తర్వాత రెండోది, ఇందాకే చెప్పారు మన మిత్రులు, ఈ స్కూలు 10th క్లాస్కు తీసుకురావడానికి నేను DO ఉన్నప్పుడు ఆయన నిరంతరం కృషి చేస్తూ.
మీ స్టూడెంట్స్ చాలా మందిని మీ స్పోర్ట్స్ కోటాలో సీట్స్ రావడం కానీ, జాబ్స్ రావడం కానీ నేను చాలా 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 విన్నాను sir. You really a super star. ఇక్కడ ఉన్న సభలో ఉన్న వాళ్ళందరూ మీ గురించి చాలా చాలా చెప్తారు సార్. మీ అచీవ్మెంట్స్ గురించి మీకు పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఇంకా ఎనర్జెటిక్గానే ఉంటారు.
చేసిన మొట్టమొదటి గుర్తొచ్చే వ్యక్తి మడక ప్రసాద్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తల్లో నాలుకలాగా అందరితో స్నేహభావంగా ఉండేటటువంటి వ్యక్తి. అట్లాగే ఒక గుడివాడలో ఒక వ్యాయామ ఉపాధ్యాయుడిగా కెరీర్ ప్రారంభించినటువంటి మడక ప్రసాద్ గారు ఈ రోజున వరల్డ్ కప్ జరిగితే ఖోఖోలో దానికి ఇంటర్నేషనల్ రెఫరీగా వెళ్ళి అక్కడ ప్రాతినిధ్యం వహించాడంటే మన గుడివాడ ఖ్యాతిని మరి ప్రపంచంలో మొత్తంలో చాటినటువంటి వ్యక్తి. చాలామందికి తెలియదు. అది ఎంతో చాలా అరుదుగా కొంతమందికే దక్కేటటువంటి గౌరవం.